Welcome back to our channel.
छोटा इतना बड़ा छोटा Bag round ladies bag.
So ఈ రోజు మనం వచ్చేసాము నాజియా Sewing machine దగ్గరికి. సో అడ్రస్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర కిందకి దిగితే లెఫ్ట్, అలాగే లెఫ్ట్ సైడ్ లో కొంచెం ముందుకు వస్తే బాలాజీ స్వీట్ హౌస్ దగ్గర నుంచి ఫస్ట్ లెఫ్ట్ తీసుకుని స్ట్రైట్ గా వచ్చి ఫస్ట్ రైట్ తీసుకుంటే మనకి నాజియా సీయింగ్ మిషన్ సెంటర్ అయితే షాప్ అయితే కనిపిస్తుంది మనకి.
इधर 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 कमरे में, इधर कमरे में दिखाऊं, बैग दिखाऊं तुम्हारे को इधर से। और एक नंबर गधे है बंदा है। कहाँ देखे हो?
సో ఇక్కడ అన్ని రకాల టైలరింగ్ సంబంధించిన మిషన్స్ అయితే మనకి అవైలబుల్ గా ఉంటాయి.
वो ये कहाँ दिखा रहा हूँ, ये रखा है बैग, इधर रखा है, देखे हो?
సో ఎలాంటి మిషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఎంత ప్రైస్ ఉంటుంది, ఆఫర్స్ ఏంటి, అన్ని డీటెయిల్స్ తెలుసుకుందాం. వచ్చేసాయి. ఎలాంటి మిషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి, ఎంత కాస్ట్ లో ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ అంతా మనం అడ్రస్ ఇవన్నీ మనం సార్ దగ్గరికి వెళ్ళి తెలుసుకుందాం. వచ్చేసాయి. So hi sir.
Hi madam,
So మనకి ఎలాంటి మోడల్స్ ఉన్నాయి, ఏంటి ఇక్కడ అడ్రస్, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఇస్తారా సార్?
నా దగ్గర నేను చెప్తాను మేడం. ఫస్ట్ నా అడ్రస్ చెప్తాను కస్టమర్కి, ఎందుకంటే కస్టమర్ చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు, అడ్రస్ తెలియదు. సో ఇది ఫస్ట్ నేను అడ్రస్ చెప్తున్నా. మనం అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర పిల్లర్ నంబర్ 1682 ఉంది. లెఫ్ట్ సైడ్ లో మీకు బాలాజీ స్వీట్ హౌస్ ఉంది, అది గలీకి రావాలా. గలీకి వచ్చి ఫస్ట్ రైట్ లో ఉంది నాజియా సీవింగ్ మషిన్స్. ఇది నా షాప్ పేరు ఉంది, నా షాప్ అడ్రస్ అయిపోయింది. ఇప్పుడు నేను నీకు ఇంకా మంచి మంచి ఆఫర్ ఉంది, అది మషిన్ కూడా చూపిస్తా. చిన్న మషిన్ ఉంది, పెద్ద మషిన్ ఉంది, అన్ని ఆఫర్ నా దగ్గర ఏమేమి ఆఫర్ నడుస్తుంది అన్ని నేను ఇప్పుడు క్వాలిటీలో చూపిస్తాను.
Okay sir.
Okay,
ఈ బిజినెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్ మీరు?
నేను బిజినెస్ స్టార్ట్ చేసిన అయితే ఇది షాప్ పెట్టిన 10 years అయింది, 2015లో పెట్టిన. అవును, నేను ఇక్కడ హైదరాబాద్లో పని నేర్చుకుంటే అప్పుడు మల్లాపూర్లో నేను ఉంటే ఒక 25 years ఉంది. 25 years 2020లో నేను వచ్చిన హైదరాబాద్కి.
25 years.
అప్పుడు నేను పని నేర్చుకున్న తర్వాత బయటికి పని కూడా చేసిన, కంపెనీ కూడా పెద్ద పెద్ద కంపెనీ నేను పని చేసిన. ఇది ఏమంటారు, పెద్ద పెద్ద కంపెనీ ఉంటుంది, 100 machines, 50 machines, T shirt company, shirts company, or pants company, jeans company, అన్ని నేను మొత్తం తిరిగి తిరిగి అప్పుడు రిపేర్ చేస్తున్నా. సో అప్పుడు రిపేర్ చేసి నేను మా కైనిక్ ఇంజనీరే. సో ఇప్పుడు మషిన్ అయితే నేను ఆల్ టోటల్ మషిన్ సర్వీస్ చేస్తా. నా దగ్గర ఏ మషిన్ వచ్చిందో నేను సర్వీస్ చేస్తా. నా దగ్గర సేల్స్ ఉంది, సర్వీస్ ఉంది, అవి అన్ని నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఈ షాప్ పెట్టి 10 years అయింది. 10 years నుంచి నాకు చాలా బాగానే రన్నింగ్ అవుతుంది. నా యూట్యూబ్, నా సొంతం యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, నాజియా సీయింగ్ మషిన్స్ నా ఛానల్ ఉంది. నాకు ఫాలోవర్స్ కూడా చాలా మంచిగా ఉంది, నా వీడియో కూడా మంచిగా పోతుంది. కస్టమర్ నాకు, నేను మాట్లాడుతున్న కస్టమర్ కూడా చాలా మంచిగా నచ్చుతుంది. సో కస్టమర్ నా దగ్గర వస్తుంది.
వస్తున్నారు.
సో కస్టమర్కి నేను మషిన్ కూడా మంచి మంచి ఆఫర్ ఇస్తున్నా. మషిన్ నా దగ్గర ఆఫర్ ఉంటుంది, మన క్వాలిటీ కూడా ఉంటుంది. నేను కస్టమర్కి ఏం చేస్తున్నా అంటే క్వాలిటీ ఇస్తున్నా.
క్వాలిటీ.
నేను ప్రైస్ తక్కువ చేసి, రేట్ తక్కువ చేసి, క్వాలిటీ తక్కువ చేసి కస్టమర్కి ఇవ్వాలా, మళ్ళీ కస్టమర్ సతాయియాలా, కస్టమర్ రావాలా పోవాలా, రిపేర్ చేయాలా, ఇవన్నీ నా దగ్గర లేదు. ఎందుకంటే ఇట్లా చేస్తే ఏమైతుంది తెలుసా, ఒక్క కస్టమర్ ఒక్కసారి వస్తారు, రెండుసారి అయితే ఎవరికి తీసుకురాదు, కస్టమర్ కూడా రాదు.
ఎవరు రాదు.
సో దీని ప్రకారం నేను ఏం చేస్తున్నా, మషిన్ మంచి మషిన్ ఇస్తున్నా, క్వాలిటీ మంచి ఇస్తున్నా. కస్టమర్ తీసుకోకపోతే మళ్ళీ నా దగ్గర రావాలా, ఇంకా కస్టమర్కి తీసుకుని రావాలా. సో అట్లా నేను క్వాలిటీ ఇస్తున్నా. దీనిలో అయితే మన సొంతం బ్రాండ్ కూడా ఉంది, Nazia brand. Nazia tailor mother machines 96 models heavy duty machines అది కమర్షియల్ పర్పస్ కి. చాలా మంది కమర్షియల్ పర్పస్ కి కావాలా, టైలర్ షాప్స్ కి కావాలంటే నా దగ్గర కమర్షియల్ పర్పస్ కోసం నాజియా 96 మషిన్ ఉంది చూడండి. ఇట్లా మోడల్స్ ఉంటుంది. నాజియా 96 20 మోడల్స్, ఇది హైవీ డ్యూటీ మషిన్ ఉంటుంది.
ఇది ఇండస్ట్రియల్ మోడల్ లాగా నడుస్తుంది. మషిన్ చాలా బాగుంటుంది. అది మషిన్ చాలా సైలెంట్ ఉంటుంది, మోటార్ చాలా బాగుంటుంది. దీనిలో నేను 30 ఐటమ్ గిఫ్ట్ కూడా పెట్టి సంక్రాంతి ఆఫర్ నుంచి పెట్టిన నేను 30 ఐటమ్ గిఫ్ట్ పెట్టినా.
ఓకే.
అది ఇప్పుడు నా దగ్గర ఎవరు వస్తే వాళ్ళకి గిఫ్ట్ కూడా ఇస్తా. క్వాలిటీ నా మషిన్ చాలా బాగుంటుంది. నా మషిన్ అన్ని మషిన్ నీకు ఇప్పుడు క్వాలిటీలో చూపిస్తా. ఎందుకంటే ఇప్పుడు చెప్పిన క్వాలిటీలో నీకు క్వాలిటీలో అన్ని చూపిస్తాను. ఎందుకు మీకు అన్ని చూపిస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన మాట మీరు చూడలేదు, మేము నచ్చరాదు. నేను మీకు ఇప్పుడు చెప్పిన మాట మషిన్ క్వాలిటీ చూపిస్తే మీకు అర్థమవుతుంది. సో అన్ని కస్టమర్కి అది నేను చెప్తున్నా, నా దగ్గర వస్తే నా దగ్గర మషిన్ చూడండి, క్వాలిటీ చూపిస్తా, క్వాలిటీ చూడండి. దీని తర్వాత మీకు ఆలోచన చేయాలా నాకు ఏం మషిన్ కొనాలా. నా దగ్గర వచ్చి షాప్ వరకు విజిట్ చేయండి. షాప్కి వస్తే ఈ అన్ని క్వాలిటీ నేను చూపిస్తా. నా దగ్గర ఉషా ఉంది, విద్య ఉంది, నాజియా ఉంది, శీలా ఉంది, ఉషా ఉంది, మెరిట్ ఉంది, ఇంకా సింగర్ ఉంది. చాలా బ్రాండ్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఇండస్ట్రియల్ మషిన్ చాలా మంది అడుగుతున్నారు. ఇండస్ట్రియల్ మషిన్ కంపెనీ ఉంది, పెద్ద పెద్ద కంపెనీ నడుస్తుంది. వాళ్ళ కోసం నా దగ్గర మషిన్ అవైలబుల్ ఉంది. ఇండస్ట్రియల్ మషిన్స్ నా దగ్గర ఉషా ఉంది, జాక్ ఉంది, జుక్కి ఉంది, సింగర్ ఉంది, టీసోల్ కంపెనీ ఉంది, విద్య ఉంది, డైసన్ జపాన్ కంపెనీ ఉంది. డైసన్ జపాన్ అంటే జపాన్ టెక్నాలజీ చాలా బాగుంటుంది మషిన్స్, అది కూడా నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో అది అన్ని మషిన్స్ ఎవరికి ఏం మషిన్స్ కావాలంటే నాజియా స్టోర్ కి రావాలండి. నాజియాకి కంటెంట్ నెంబర్ ఉంది పైన, ఈ కంటెంట్ నెంబర్ కి కాల్ కూడా చేసుకోవచ్చు, నా షాప్ కి విజిట్ చేసుకోవచ్చు. నా దగ్గర అన్ని వెరైటీ వెరైటీ మషిన్ ఉంటుంది. అన్ని మషిన్ కి వెరైటీ వెరైటీ మషిన్ కూడా ఉంటుంది. ప్లస్ ఇంకా ఏముంటాయి, అన్ని పార్ట్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎవరికి ఏం పార్ట్స్ కావాలా, చిన్న మషిన్ పార్ట్స్ కావాలా, పెద్ద మషిన్ పార్ట్స్ కావాలా, జుక్కి మషిన్ పార్ట్స్ కావాలా, అన్ని పార్ట్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఈ ఆల్ పార్ట్స్ నా దగ్గర చూడండి, ఇవన్నీ ఆల్ పార్ట్స్, ఈ అన్ని ఆల్ పార్ట్స్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. ఎవరికి ఏం పార్ట్స్ కావాలో నా షాప్కి విజిట్ చేసుకోవచ్చు, నా షాప్కి రండి. నా దగ్గర స్టాక్ లేకుంటే నేను ఈ పార్ట్ తెప్పిస్తాను.
ఓకే.
సో ఇట్లనే మన దగ్గర ఆఫర్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇప్పుడు నెక్స్ట్ మీకు ఆఫర్ చూపిస్తున్నా. ఫస్ట్ ఆఫర్ చూద్దాం.
మనకి ఇది ఒక్కటే షాప్ ఉందా సార్? ఇంకెక్కడైనా బ్రాంచ్ ప్రజెంట్ ఒకటి?
నాది ఇప్పుడు ఇది ఒకటే ఉంది బ్రాంచ్, ఇప్పుడు ఆన్ చేయలేదు, చేద్దాం, కొంచెం టైం ఉంది. ఎవరు నాకు దొరికితే వాళ్ళకు ఫ్రాంచైజ్ కూడా ఇస్తాను.
ఓకే.
ఎవరికి అక్కడ నియర్ బై షాప్ లేదా, అక్కడ షాప్ పెట్టాలనుకుంటున్నారా అంటే నా కంటెంట్ నెంబర్కి కాల్ చేయండి, నా షాప్కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఎవరు నా ఫ్రాంచైజ్ తీసుకో వాళ్ళకి నేనేం చేస్తున్నా తెలుసా, వాళ్ళకి పని ఫస్ట్ అర్పిస్తాను. మషిన్ ఇట్లా రిపేర్, ఎందుకంటే చూడండి మషిన్ ఇప్పుడు కొత్త అమ్మాలంటే అమ్ముతాం, మళ్ళీ కొంచెం కూడా సర్వీస్ ఇవ్వకుంటే కస్టమర్కి ఇబ్బంది అవుతుంది.
ఓకే.
సో నా కస్టమర్కి ఇబ్బంది రావద్దు, నా ఫ్రాంచైజ్కి ఇబ్బంది రావద్దు.
అవును.
నా ఫ్రాంచైజ్ తీసుకో వాళ్ళకి నేను చెప్తున్నా, నా షాప్కి విజిట్ చేస్తే నేను ఫస్ట్ మీకు పని నేర్పిస్తా, మీకు ఎట్లా యూజ్ చేయాలా, ఎట్లా కట్టాలా ఇవన్నీ నేర్పిస్తా. దీని తర్వాత మీకు ఫ్రాంచైజ్ ఇస్తా. ఫ్రాంచైజ్ తీసుకున్నప్పుడు మీకు ఏం ఇబ్బంది ఉంటుంది. మషిన్ నా దగ్గర హోల్సేల్ మషిన్ ఉంటుంది, హోల్సేల్ ప్రైస్ ఉంటుంది. సో ఇప్పుడు నేను ఫ్రాంచైజ్ స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్.
ఇప్పుడు చేద్దాం, కొంచెం టైం ఉంది. ఇప్పుడు ఎవరు దొరికితే కూడా నేను చేద్దాం, అదేం లేదు. ఇప్పుడు కూడా స్టార్ట్ చేద్దాం, అదేం లేదు. అయితే నా తెలిసిన వాళ్ళు ఇప్పుడు ఎవరు లేకుంటే నేను చేస్తాను, అది
సార్ మన దగ్గర మోడల్స్ అన్ని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ మనకి?
చేస్తాం.
ఈ మిషన్ నేమ్ ఏంటి సార్?
ఈ మషిన్ పేరు వచ్చేసింది జుక్కి.
జుక్కి.
జుక్కి బ్రాండ్, చిన్న మషిన్, టైలర్ మోడల్ మషిన్. ఇది హైబీ ఉంటుంది చూడండి, మషిన్ చాలా సైలెంట్ ఉంటుంది, మషిన్ చాలా స్మూత్ ఉంటుంది. ఇది నేను టేబుల్ ఇస్తున్నా, ఇట్లా లేటెస్ట్ మోడల్ స్టాండ్ వచ్చేస్తుంది చూడండి. స్టాండ్ చాలా ఫ్రీ ఉంటుంది అమ్మా, స్టాండ్ చాలా ఫ్రీ ఉంటుంది.
ఓకే, ఫ్రీగా ఉంది.
దీనిలో అయితే మీకు 20 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా చూడండి. ఇది అన్ని ఐటమ్ గిఫ్ట్ వస్తుంది ఈ జుక్కి టైలర్ మోడల్ మషిన్స్ కి.
సో బాబిన్స్ ఇచ్చారు.
ఈ మషిన్ వచ్చేసి ప్రైస్ చాలా లో ప్రైస్, నా దగ్గర ఓన్లీ 5000 రూపీస్కి వచ్చేస్తుంది. ఇది ఓన్లీ 5000 రూపీస్లో వచ్చేస్తుంది.
5000 స్టార్టింగ్.
5000 స్టార్టింగ్ ప్రైస్ ఇది.
సార్ దీనికి వారంటీ కానీ ఏమైనా ఉందా సార్?
ఇది వారంటీ మీకు 1 ఇయర్ ఉంటుంది. మీకు సర్వీస్ ఫ్రీ 1 ఇయర్ దాకా ఉంటుంది. మీకు ఏం ప్రాబ్లం అయితే నా షాప్కి తీసుకొస్తే నేను ఫ్రీ చేసి ఇచ్చేస్తాను.
3 ఇయర్స్ వరకు, 1 year వరకు.
1 year 1 year 1 year
okay sir, 1 year వరకు ఏం వచ్చినా కానీ మీరే చూసుకోండి.
నేను చూసుకుంటా మొత్తం.
ఓకే, ఇది డెలివరీ ఎలా చేస్తారు సార్?
డెలివరీ అయితే ఛార్జెస్ ఉంటుంది. నా దగ్గర ఆటో అయినా ఉంటారు. సో ఎవరికి కావాలంటే నాకు వస్తే, నా మస్తు చూస్తే, మస్తు చూసి నాకు ఫిట్టింగ్ చేసినాక నా డబ్బులు ఇచ్చినా నాకు ఆటోలో పంపి అంటే ఆటోలో పంపిస్తా. ఇక్కడ కావాలి అక్కడ పంపిస్తా. ఆటో కిరాయి మీదే ఉంటుంది. ఆటో కిరాయి అయితే కస్టమర్దే ఉంటుంది. ఇప్పుడు బయటికి అయితే పంపించాలంటే, అయితే దూరం నుంచి కాల్ చేసిన వాళ్ళకి పంపించాలంటే వాళ్ళు కూడా పంపిస్తా.
ఓకే, డెలివరీ అయితే ఫ్రీ.
అయితే డెలివరీ వాళ్ళకే ఉంటుంది, ఛార్జెస్ వాళ్ళదే ఉంటుంది.
సార్ ఇక్కడ ఆన్లైన్ పర్చేజ్ ఏమైనా ఉంటుందా సార్?
ఉంటుంది మేడం.
వీడియో కాల్లో చూపించినా మీరు?
వీడియో కాల్లో చూపిస్తాను నేను.
ఓకే, వీడియో కాల్లో చూపించినా కానీ ఆర్డర్ చేసుకుంటే ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాను.
సో అట్లా కొరియర్ చేయాలంటే సార్?
అట్లా కొరియర్ చేయాలంటే వాళ్ళ బస్సు ఛార్జెస్ నాకు పే చేస్తే, ఫోన్ పే చేస్తే నేను ప్యాకింగ్ చేసి పంపిస్తాను వాళ్ళకి.
Okay okay. Model name sir?
Nazia brand, ఇది నా సొంతం బ్రాండ్ ఉంది, సొంతం మ్యానుఫ్యాక్చరింగ్. ఇది ఢిల్లీలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇది నాజియా బ్రాండ్ వచ్చేసి టైలర్ మోడల్ చూడండి. టైలర్ మోడల్ చూడండి, మషిన్ చూడండి చాలా సైలెంట్ ఉంటుంది. ఇది సౌండ్ ఏమి ఉండదు, మషిన్ చాలా చాలా ఫ్రీ ఉంటుంది చూడండి.
సైలెంట్గా
మషిన్ చాలా ఫ్రీ ఉంటుంది, మషిన్ సైలెంట్ ఉంటుంది. ఇది మషిన్ హైబ్రిడ్ డ్యూటీ మషిన్. ఇట్లా టేబుల్ వచ్చేస్తుంది. ఇది లేటెస్ట్ మోడల్ చూడండి, లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇచ్చేస్తున్నా. దీని తర్వాత దీనికి 20 ఐటమ్ గిఫ్ట్ ఇస్తున్నా. 20 ఐటమ్ తర్వాత చూడండి ఇక్కడ మోటార్ కూడా ఇస్తున్నా చూడండి. నాజియా బ్రాండ్ మోటార్ చూడండి, copper winding motor, full copper winding. ఇది motor only motor price 1250 rupees ఉంటుంది.
1250.
ఇది కాపర్ వైండింగ్ మోటార్. ఇది నా దగ్గర వచ్చేసి మీకు గిఫ్ట్ లా వచ్చేస్తుంది. ఇది ఓన్లీ మషిన్ ప్రైస్ 7000 రూపీస్ లా. దీనిలో మీకు ఈ గిఫ్ట్ వచ్చేస్తుంది, 20 ఐటమ్ గిఫ్ట్ వచ్చేస్తుంది నా దగ్గర.
20.
ఇలాంటి ఆఫర్ నా దగ్గర ఉంటుంది.
సో వారంటీ ఎన్ని మంత్స్ ఉంటుంది sir?
ఇది వారంటీ అమ్మ 3 ఇయర్స్ ఉంటుంది దీనికి.
3 years warranty.
3 years warranty ఉంటుంది. నీకు ఏం ప్రాబ్లం అయితే నీకు సర్వీస్ ఫ్రీ ఉంటుంది. నా దగ్గర తీసుకొస్తే 1 ఇయర్ పార్ట్స్ కూడా రిప్లేస్మెంట్ ఫ్రీ. 1 ఇయర్ దగ్గర పార్ట్స్ పోతే నేను ఫ్రీ రిప్లేస్మెంట్, 3 ఇయర్స్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది మీకు.
1 year parts ఏది పోయినా ఓకే. సేమ్ డెలివరీ ఛార్జెస్ ఏం లేవు కదా సార్?
డెలివరీ ఛార్జెస్ ఉంటుంది కంపల్సరీ, కస్టమర్ పే చేయాలి.
కస్టమరే పే చేసుకోవాలి. Okay sir, next model sir?
Next model నేను చూపిస్తాను.
సో నెక్స్ట్ మోడల్ ఏంటి సార్?
నెక్స్ట్ మోడల్ కూడా చూడండి, Jack tailor model, same model sir, tailor model machine, Jack machine. ఇది చూడండి, మషిన్ చాలా ఫ్రీ ఉంటుంది, సౌండ్ ఏమి ఉండదు, మషిన్ కూడా చాలా బాగుంటుంది. ఇది నా దగ్గర జాక్ బ్రాండ్, మంచి క్వాలిటీ ఇది. దీని తర్వాత దీనిలో కూడా గిఫ్ట్ చూడండి, ఇది ఐటమ్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా, 20 ఐటమ్ గిఫ్ట్.
సేమ్ ఐటమ్
దీని తర్వాత దీనికి కూడా మోటార్ ఇస్తున్నా. ఈ మోటార్ తో మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది. లేటెస్ట్ మోడల్ స్టాండ్ వచ్చేస్తుంది, టేబుల్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసే ప్రైస్ నా దగ్గర ఓన్లీ 6500 రూపాయల్లో వచ్చేస్తుంది ఇది.
6500 రూపాయలు Okay, సో వారంటీ ఎన్ని మంత్స్ ఉంటుంది సార్ దీనికి?
స్టాండింగ్ ప్రైస్ వచ్చేస్తుంది. 2 సంవత్సరం వారంటీ ఉంది దీనికి. నీకు ఏం ప్రాబ్లం అయితే 2 సంవత్సరం దగ్గర సర్వీస్ ఫ్రీ ఉంటుంది. మీరు ఇక్కడ వస్తే నా దగ్గర తీసుకొస్తే నేను సర్వీస్ ఫ్రీ చేసి ఇస్తాను సార్. నా ముందు సర్వీస్ సెంటర్ ఉంది, అది కూడా నేను చూపిస్తాను.
Okay okay sir, next model sir.
Next model, Next model చూడండి.
Sir next model sir.
ఇది Vidya tailor model machines.
Vidya
ఇది కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. మషిన్స్ ఎలా ఉంటుంది. ఈ మషిన్ హెవీ డ్యూటీ.
silent గా
నా దగ్గర హోల్సేల్ ప్రైస్ మార్కెట్ లో ఇది ప్రైస్ ఉంది 7500 రూపీస్. నా దగ్గర వచ్చేసి ఓన్లీ 6500 రూపాయలు వచ్చేస్తుంది. 20 ఐటమ్ గిఫ్ట్ వచ్చేస్తుంది.
20
ఇట్లా టేబుల్ వచ్చేస్తుంది. ఇట్లా స్టాండ్ తీసుకొచ్చిన, లెటర్ మోడల్ స్టాండ్ కూడా తీసుకొచ్చిన.
సేమ్.
ఇవన్నీ నా దగ్గర హోల్సేల్ ప్రైస్. ఎవరికి కావాలంటే నాజేశ్వర్కి రావాలంటే.
సార్ మన విద్య బ్రాండ్ అనేది వారంటీ ఎన్నాళ్ళు ఉంటుంది సార్?
విద్య బ్రాండ్ అయితే 1 ఇయర్ వారంటీ ఉంటుంది.
1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఓకే, దీనికి కూడా డెలివరీ ఛార్జెస్ అయితే కస్టమరే పే చేసుకోవాలి.
డెలివరీ చేస్తే కస్టమర్ పే చేయాలా?
Okay
delivery చేయాలి, అన్ని మషిన్ మీద కస్టమర్ పే చేయాలా?
okay okay sir, next machine sir. Next model name sir?
Next model ఇది ఉషా కంపెనీ, ఉషా బ్రాండ్. ఇది ఉషా అయితే చాలా మందికి తెలుసు. ఇది ఉషా బ్రాండ్. నా దగ్గర వచ్చేసి ప్రైస్ చూడండి, మషిన్ చాలా బాగుంటది. ఇది కూడా ఇది ఉషా టైలర్ డిలక్స్ మోడల్. ఇది ఇట్లా టేబుల్ ఇచ్చేస్తున్నా, లేటెస్ట్ మోడల్ ఇచ్చాను చూడండి. లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇచ్చేస్తున్నా విత్ ఈ 20 ఐటమ్ గిఫ్ట్ కూడా ఇచ్చేస్తున్నా.
20 item
దీనికి మోటార్ లేదు, ఈ 20 ఐటమ్ గిఫ్ట్ వచ్చేస్తుంది.
gift వస్తుంది.
ఓన్లీ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ 6500 రూపీస్ కి వచ్చేస్తుంది.
ఓకే, ఇది ఎన్ని రోజులు వారంటీ ఉంది సార్?
ఇది 1 ఇయర్ ఉంది.
1 ఇయర్ వారంటీ ఉంటుంది. Okay sir, next model sir.
Next model చూపిస్తాను.
సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి సార్
నెక్స్ట్ మోడల్ చూడండి, ఇది జాక్ లింక్ మోడల్ మషిన్. దీనికి సౌండ్ అసలు ఉండదు. మషిన్ చూడండి, మషిన్ చాలా బాగుంటది. ఇది హైవీ డ్యూటీ మషిన్స్. ఇది నా దగ్గర వచ్చేసే ప్రైస్ మీకు 7500 రూపీస్ కి వచ్చేసింది. ఇట్లా టేబుల్ వచ్చేసింది, లెటర్ మన స్టాండ్ వచ్చింది. ఇది గిఫ్ట్ 20 ఐటమ్ గిఫ్ట్ వచ్చేస్తున్నా.
20 గిఫ్ట్ వచ్చేసి.
దీని తర్వాత చూడండి, దీనికి మోటార్ కూడా ఇచ్చేస్తున్నా. దీనికి మోటార్ కూడా వస్తుంది. ఈ మోటార్ తోనే మొత్తం కలిపి మీకు 7500 రూపీస్ లో వచ్చేస్తుంది.
సార్ ఈ జాక్ అనేది ఎన్ని మంత్స్ వారంటీ ఉంది సార్?
ఇది 2 ఇయర్స్ ఉంది.
2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. డెలివరీ ఛార్జెస్ అయితే కస్టమరే పే చేసుకోవాలి.
డెలివరీ చార్జ్ కస్టమర్ పే చేయాలా.
ఓకే సార్, నెక్స్ట్ మోడల్ ఏముంది సార్ మన దగ్గర?
నెక్స్ట్ మోడల్ కూడా చూపిస్తాను.
ప్రజెంట్ ఇప్పటి వరకు మనం చిన్న మిషన్స్ అయితే చూసాం కదండి. ఇది వచ్చేసి నాజియా ఓన్ బ్రాండ్ అండి. ఇది ఈ ఓన్ బ్రాండ్ లో మనకి పెద్ద మిషన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఒక్కసారి దీంట్లో చూసేయండి, సౌండ్ కానీ మోటార్స్ కానీ, దీంట్లో లైటింగ్ ఆప్షన్ కూడా వచ్చేసేయండి. నైట్ టైంలో ఎవరైనా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి ఫ్రీగా లైట్ కూడా అవైలబుల్ గా ఉందండి. ప్లస్ ఇవే కాకుండా మనకి ఇక్కడ ఫ్రీ కింద చూసుకున్నట్లయితే ఫ్రీగా అయితే మూమెంట్ అయితే ఉంటుంది. ఒకసారి చూసేయండి, మూమెంట్ కూడా మోటార్ వస్తుంది, ప్లస్ లైట్ ల్యాంప్ లాగా వచ్చేసింది. ఎలా కావాలంటే అలా అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు మనం. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మిషన్ పర్చేస్ చేసిన వాళ్ళకి 30+ ఐటమ్స్ అనేవి అయితే ఫ్రీగా గిఫ్ట్ అయితే ఇచ్చేస్తున్నారు మనకి ఇక్కడ వీళ్ళు. సో ఒకసారి అయితే ఏమేమి వస్తున్నాయో చూసేయండి. బాబిన్స్ వస్తున్నాయి, లైక్ స్కేల్స్ వస్తున్నాయి, నైఫ్ వస్తుంది, కత్తెరలు వస్తున్నాయి, కుట్టు మిషన్ కి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఫ్రీగా వస్తున్నాయండి. 30+ ఐటమ్స్ అయితే మనకి ఫ్రీగా ఉన్నాయి. కాస్ట్ కూడా మనకి చాలా అంటే చాలా తక్కువలో వస్తుందండి. Cost sir?
10,500.
So మనకి కాస్ట్ వచ్చేసి 10,500 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందండి ఇక్కడ.
సో ఇప్పటి వరకు మనం నాజియాలో పెద్ద సైజు మిషన్ అయితే చూసాం. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ అయితే చూసేద్దాం అండి. సార్, ఈ మోడల్ నేమ్ చెప్పండి sir.
ఈ model Jack 96 model. ఇది నాది ఇప్పుడు చూసిన సేమ్ క్వాలిటీ ఉంది, సేమ్ మోడల్ ఉంటుంది. ఇది హైబ్రిడ్ డ్యూటీ మెషిన్ చూడ 30 ఐటమ్ గిఫ్ట్ ఇచ్చేస్తున్నా.
Wow,
దీనిలో మీకు ఇవి వచ్చేసి నా దగ్గర ఇది మొత్తం గిఫ్ట్ వచ్చేస్తుంది. Latest model stand, latest model table, ఇవన్నీ
stand. ఓకే, సో ఈ లైట్ కూడా ఇవన్నీ సేమ్ నాజియా brand, ఈ brand same model.
లేట్ కూడా same Nazia brand, same model.
Okay sir, దీని కాస్ట్ ఎంత ఉంది సార్ మనకి?
10,500 rupees.
Same 10,500 rupees ఉంటుంది.
Same 10,000. ఇది జాక్ ఒరిజినలే. మషిన్ చాలా హైబీ ఉంటుంది. మషిన్ ఇప్పుడు చూడ రేట్ తక్కువ కావాలంటే రేట్ తక్కువ మషిన్ కూడా ఉంటుంది. తక్కువ క్వాలిటీ, తక్కువ రేటే.
సార్, ఈ జాక్ మిషన్ లో మనం ఎలాంటి బట్టలు అయితే స్టిచ్ చేయొచ్చు సార్?
అన్ని కూడా కొనుక్కోవచ్చు.
స్వెటర్స్ కానీ జీన్సెస్ కానీ అన్ని కుట్టుకోవచ్చా సార్?
అన్ని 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 కొనుక్కోవచ్చు, అన్ని కొనుక్కోవచ్చు. దీని మీద జిగ్జాగ్ రాదు, ఇది నార్మల్ స్టిచ్చింగ్.
ఓకే, జిగ్ జాగ్ కూడా అవుతుందా సార్ దీని మీద? జిగ్ జాగ్ కాదు, నార్మల్.
నార్మల్ స్టిచ్చింగ్ అన్ని బట్టలు అయితే అన్ని కొనుక్కోవచ్చు. ఇది మషిన్ హైబీ ఉంటుంది. నా దగ్గర ఒరిజినల్ మషిన్ ఉంటుంది, చూసుకోండి. ఇది ఎవరైనా కావాలంటే నా స్టోర్కి రండి, ఇట్లా మంచి క్వాలిటీ చూసినాక మాట్లాడదాం. ఇది
ఓకే సార్, మనకి దీని వారంటీ ఎన్ని రోజులు ఉంటుంది సార్?
2 సంవత్సరం
2 సంవత్సరాల వారంటీ ఉంటుంది. ఓకే, దీంట్లో ఏ పార్ట్ మిస్ అయినా కానీ మీరు మళ్ళీ మీరు స్టోర్కి విజిట్ చేస్తే మీరు ఇచ్చేస్తారు కదా సార్
కాదు, రిపేరింగ్ చేసి ఇస్తాం మేడం.
మళ్ళీ? ఓకే
నీకేం ప్రాబ్లం అయితే నేను తీసుకొస్తే నేను రిపేర్ చేసి ఇచ్చేస్తాం మొత్తం.
ఓకే, సో చూడండి అండి, ఈ మిషన్ ఒకటి మీరు పర్చేజ్ చేస్తే ఈ 30+ ఐటమ్స్ అనేవి మనకి ఫ్రీగా అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ. సో కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. 10,500 రూపీస్ మాత్రమే ఉంటుందండి ఇక్కడ. సో నెక్స్ట్ ఐటమ్స్ వరకు మనం పెద్ద సైజ్ మిషన్ లో జాక్ అండ్ నాజియా బ్రాండ్ వరకే చూసాం కదా.
నెక్స్ట్
ఇక్కడ చాలా బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. ఇక్కడ ఏమేమి బ్రాండ్స్ ఉన్నాయని చూసేద్దాం రండి. Sir, first brand name sir?
Vidya.
Vidya.
ఇది విద్య 95 మోడల్ మషిన్ చూడండి. మషిన్ చాలా బాగుంటుంది. ఇది చాలా మంచి మషిన్ ఇది.
ఓకే సార్, దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్ మనకి?
ఇది కాస్ట్ వచ్చేసి మీకు 9,500 రూపీస్ మొత్తం సెట్ వచ్చేస్తుంది, with stand, with table, with motor.
okay Okay, దీనికి లైట్ ఆప్షన్ ఉందా సార్? లైట్ ఆప్షన్ లేదా?
Light వస్తుంది లేదు.
లైట్ ఆప్షన్స్ అయితే దీంట్లో రావు. సో మనకి దీంట్లో వచ్చేసి డెలివరీ ఛార్జెస్ కానీ వారంటీ కానీ ఎలా ఉంటుంది sir?
అన్ని Delivery warranty అయితే 1 ఇయర్ ఉంటుంది. డెలివరీ ఛార్జ్ కస్టమర్ది ఉంటుంది.
1 year. Okay okay sir, next brand sir?
ఇది జాక్ 95 మోడల్స్, 96 మోడల్స్. ఇది కూడా 10,500 రూపీస్.
Okay okay,
దీనిలో అయితే మీకు మషిన్ చాలా బాగుంటుంది.
వారంటీ సార్ దీంట్లో మనకి warranty 2 years Warranty ఉంటే దీని మీద కూడా సేమ్ అన్ని రకాల స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు sir.
2 years, 2 years warranty. Same అన్ని రకాలు.
Next model sir మనకి?
నెక్స్ట్ మోడల్ ఇది నాజియా, నా సొంతం బ్రాండ్ 95 T10 models ఇది. ఇది మషిన్ చూడండి, చాలా స్మూత్ ఉంటుంది, చాలా హెవీ ఉంటుంది.
ఓకే
ఇది చాలా బాగుంటుంది మషిన్స్.
ఓకే సార్, దీనికి లైట్ ఆప్షన్ ఉందా సార్? లేదా?
దీనికి లైట్ అప్ సిస్టమ్స్ ఉంది, అవైలబుల్ ఉంది.
లైట్ ఆప్షన్ ఇస్తారు. ఓకే సార్, ఇది మిషన్ పర్చేస్ చేస్తే చాలు, దీనికి కావాల్సిన ఐటమ్స్ అన్ని మీరు గిఫ్ట్ గా ఫ్రీగా ఇచ్చేస్తారు.
20 item gift, 20 item gift.
20 items వస్తాయి. ఓకే, దీని వారంటీ ఎన్ని రోజులు ఉంటుంది సార్?
ఇది వారంటీ 3 ఇయర్స్.
3 years warranty ఉంటుంది. సో నెక్స్ట్ బ్రాండ్ సార్
ఇది నెక్స్ట్ బ్రాండ్ అయితే నీకు ఇది ప్రైస్ అయితే ఈ ప్రైస్ 9,500 రూపీస్ ఉంది.
చెప్పాలి సో ప్రైస్ వచ్చేసి 9,500 రూపీస్ మాత్రమే అవుతుంది. సో నెక్స్ట్
ఇది నాజియా 96.
ఈ 10,500 మషిన్ చాలా బాగుంటుంది ఇది.
ఓకే, 10,500.
చాలా బాగుంటుంది మషిన్, చాలా స్మూత్ ఉంటుంది ఇది మషిన్.
ఓకే, దీంట్లో మనకి లైట్ ఆప్షన్ ఉందా సార్? లేదా?
లైట్ ఆప్షన్స్ ఉంది, 30 ఐటమ్ గిఫ్ట్ వచ్చేస్తుంది.
30 ఐటమ్ గిఫ్ట్ వస్తుంది. వారంటీ ఎన్ని ఇయర్స్?
3 years.
3 years warranty.
మనం నాజియా బ్రాండ్ ఏం చిన్న మషిన్ పెద్ద మషిన్ అన్ని 3 years warranty.
ఏది తీసుకున్నా 3 years warranty.
3 years warranty.
So next model sir?
Next మళ్ళీ జుక్కి 95 మషిన్స్. ఇది మీకు వచ్చేసే ప్రైస్ 9,500 రూపీస్ విత్ మొత్తం set, with 20 item gifts.
9,500 rupees with మొత్తం set 28.
20 item gifts,
Sir దీని వారంటీ ఎన్ని రోజులు?
2 years.
2 years warranty ఉంటుంది. Okay sir, next model sir?
దీని తర్వాత ఇది హిల్సన్ పెద్ద మషిన్ చూడండి. ఇది హిల్సన్ పెద్ద మషిన్ చాలా బాగుంటుంది. ఇది చాలా మషిన్ మంచిగా ఉంటుంది. ఇది హోల్సేల్ ప్రైస్ నా దగ్గర అవైలబుల్ ఉంది. ఎవరికి కావాలంటే నాజియా స్టోర్కి రండి, ఇట్లా హోల్సేల్ ప్రైస్ నేను ఇస్తా. ఇది నా దగ్గర వచ్చేసే ప్రైస్ మీకు 9,500 రూపీస్కి మొత్తం సెట్ వచ్చేస్తుంది.
ఇక్కడ ఓకే, ప్లస్ 30 ఎన్ని గిఫ్ట్లు ఏం రావు సార్ దీనికి?
గిఫ్ట్ దీనిలో లేదు మేడం. మోటార్ వస్తుంది, దీనికి మోటార్ వస్తుంది.
మోటార్ ఒకటే వస్తుంది. ఓకే, దీని వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంటుంది sir?
2 years.
2 years warranty ఉంటుంది. Cost sir?
Cost 9,500 rupees.
9,500 rupees ఉంటుంది. Okay, next sir, next model sir?
ఇది సేమ్ ఇప్పుడు జాకీ నాజే చెప్పిన అదే 95 model 9,500 rupees.
9,500 rupees, same model.
ఇది Jack కూడా 95 మోడల్స్, ఇది 9,500 రూపీస్.
Okay sir, next model.
ఇది వచ్చేసి బ్రాదర్, ఇది అయితే నీకు 8,500 rupees with carbon motor వస్తుంది. ఇది
దీంట్లో ఎన్ని ఐటమ్స్ గిఫ్ట్ వస్తుంది సార్ మనకి?
20 ఐటమ్స్.
20 ఐటమ్స్ గిఫ్ట్ వస్తుంది. ఎన్ని ఇయర్స్ వారంటీ ఉంటుంది సార్ ఈ బ్రాండ్ మనకి?
ఈ అన్ని దగ్గర 2 years warranty.
Okay sir, okay so okay sir, ఇప్పుడు ప్రెసెంట్ స్టార్టింగ్ ఇప్పుడే ఇప్పుడే నేర్చుకున్న మిషన్స్ టైలర్స్ ఉంటారు కదా సార్, వాళ్ళకి మన షాప్కి వస్తే ఎలాంటి మిషన్ మీరు వాళ్ళకి ఇస్తారు సార్?
చిన్న చిన్న మషిన్స్ చాలా మంది అడుగుతారు, చిన్న మషిన్ మీద ట్రైనింగ్ చేస్తారు, చిన్న మషిన్ చూపిస్తాను నేను. చిన్న మషిన్ తర్వాత అక్కడ ఈ పెద్ద మషిన్ తీసుకుంటే చాలా బెటర్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే
ఎందుకంటే దీనిలో దారం ఇరకదు, ఏం ప్రాబ్లం ఉండదు, మషిన్ కుట్టు ఫినిషింగ్ వస్తుంది.
ఓకే
ఎవరికి ఏం కొత్త వాళ్ళకి అయితే చాలా ఈజీ ఉంటుంది నడపవచ్చు ఇది. దీనిలో అయితే నా నాజియా బ్రాండ్ తీసుకుంటే ఇంకా వాళ్ళకి చాలా ఫ్రీ ఉంటుంది. ఎందుకు మషిన్ ఫ్రీ ఉంటుంది, స్టాండ్ ఫ్రీ ఉంటుంది, టేబుల్ ఫ్రీ ఉంటుంది, అన్ని ఫ్రీ సిస్టమ్స్ ఉంటుంది. సో వాళ్ళు కొట్టే వాళ్ళకి చాలా కొంచెం ఈజీ ఉంటుంది. సో వాళ్ళు తీసుకోవాలి తీసుకుంటే చాలా బాగుంటుంది వాళ్ళు.
ఓకే, ఎవరైతే ఫస్ట్ టైం నేర్చుకొని టైలరింగ్ చేద్దామని ఇంట్రెస్ట్ మీ షాప్కి వస్తే మీరు ఫస్ట్ మీరు సజెస్ట్ చేసేది Nazia brand.
Nazia brand చాలా ఈజీ ఉంటుంది,
Nazia brand చాలా ఈజీగా ఉంటుంది, అర్థం కస్టమర్ కూడా చాలా సింపుల్ గా అర్థం అవుతుంది.
చాలా సింపుల్ ఉంటుంది, అర్థమైపోతుంది. అది మషిన్ కూడా చాలా బాగుంటుంది, మషిన్ మంచిగా ఉంటుంది, రిపేర్ అసలు రాదు ఇది.
ఓకే, కస్టమర్ కి ఏమన్నా అంటే లైక్ మిషన్ గురించి నాజియా బ్రాండ్ అంటే ఇది కొత్తగా ఉంది కదా సార్, డైరెక్ట్ గా
కాదు 3 సంవత్సరం అయింది మేడం.
3 సంవత్సరాలు అయింది సార్. కానీ ఇప్పుడు నేర్చుకున్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క బ్రాండ్ మీద నేర్చుకుంటారు కదా సార్. మన షాప్కి వచ్చి నాజియా మీరు సజెస్ట్ చేసినప్పుడు దీని యొక్క యూజెస్ వాళ్ళకి మీరు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళకి కూర్చోబెడితే మీకు మషిన్ ఫిట్ చేసి మొత్తం డెమో చూపించి పంపిస్తాను.
ఎక్స్ప్లెయిన్ చేస్తారు, డెమో మొత్తం మీరే చూపిస్తారు.
మొత్తం నేను చూపిస్తాను
ఓకే ఓకే సార్, ఏమంటారు నాజియా బ్రాండ్ ఎందుకు సార్ అంత తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు మనకి?
సార్. ఇప్పుడు నేను సొంతం మ్యానుఫ్యాక్చరింగ్ అయినా మేడం, సో దీనికోసం ఈ రేట్ ఇస్తున్నాను నేను.
ఓకే, సొంత మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి తక్కువ కాస్ట్ లో ఇస్తున్నారు. ఇక్కడ ఏది కొన్నా హోల్సేల్ లో కొనాలి సార్?
హోల్సేల్ ఏ మషిన్ కొన్నా నా దగ్గర హోల్సేల్ ప్రైస్.
హోల్సేల్ అంటే ఒకటి కొనాలా, బల్క్ లో కొనొచ్చా సార్?
ఒక్కటే కొనుక్కోవచ్చు, పల్పులో కొనుక్కోవచ్చు, నా దగ్గర అన్నీ ఒక్కటే ఉంటుంది.
ఓకే ఓకే సార్, మనం ఇలాంటివి అంటే బ్రాంచెస్ ఇది ఒకటే పెడుతున్నామా, ఇంకెక్కడైనా బ్రాంచెస్ పెట్టుకోవాలా?
ఇప్పుడు బ్రాంచెస్ పెట్టలేదు, బ్రాంచ్ పెట్టే ఉంది, పెడితేనే అప్పుడు మళ్ళీ వీడియో పెడతా,
ఎవరైనా బ్రాంచ్ తీసుకోవాలంటే మీరు హెల్ప్ చేస్తారా సార్ వాళ్ళకి?
చేస్తా, చాలా హెల్ప్ చేస్తాను నేను.
బ్రాంచెస్ కూడా మీరు హెల్ప్ చేస్తారు. ఓకే సార్, మనం ఈ మోడల్స్ కాకుండా ఇంకా వేరే మోడల్స్ ఏమైనా ఉన్నాయి సార్ మన దగ్గర?
ఉంది, చూపిస్తాను.
అవి కూడా చూసేద్దాం వచ్చేయండి సార్. ఇప్పటి వరకు అయితే షాప్ కి సంబంధించిన మిషన్స్ అయితే చూసాము. షాప్ కి కానీ ఇంట్లో ఉండి స్టిచ్ చేసుకోవడానికి కానీ వీటిలన్నీ సంబంధించిన మిషన్స్ అయితే చూసాం. ఇప్పుడు మనం ఏదైతే ఉందో షాప్ కి కమర్షియల్ కి సంబంధించిన మిషన్స్ అయితే చూసేద్దాం రండి. సో ఇవన్నీ మనకి కమర్షియల్ కి సంబంధించిన మిషన్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సార్, వీటిలో మంచి బ్రాండ్స్ ఏంటి సార్?
దీనిలో మంచి బ్రాండ్ జాక్ ఉంది, సింగర్ ఉంది, డైసన్ జపాన్ ఉంది, ఆర్ మైకీ ఉంది, ఉషా ఉంది. ఇవన్నీ మంచి బ్రాండ్.
ఓకే, ప్రైజెస్ ఎలా ఉంటుంది సార్? దీని ఇన్ఫర్మేషన్ మాకు ఇస్తారా సార్?
ఇప్పుడు ఇది మైకీ మషిన్ ఉంది. ఇది మైకీ మషిన్ వచ్చేసి ప్రైస్ నా దగ్గర 19,200 రూపీస్కి వచ్చేస్తుంది విత్ కంప్లీట్ సెట్.
ఓకే ఓకే సార్, దీంట్లో మనం ఎలా ఎన్ని రకాల stitchings అనేది చేసుకోవచ్చు sir?
దీని తర్వాత only normal stitching, normal stitching hybrid ఉంటుంది.
Normal
ఇది షాప్ పర్పస్, కంపెనీ పర్పస్, ఎవరికి ఒక మషిన్ కావాలా, ఒక 10 మషిన్ కావాలా, 100 మషిన్ కావాలా, దానికి అవైలబుల్ ఉంటుంది.
company first. ఓకే సార్, దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్ మనకి?
19,200 200
19,200 ఉంటుంది. ఓకే సార్, ఇది ఆన్లైన్ షాపింగ్ అవైలబుల్ గా ఉంటుందా సార్ మనకి?
ఉంటుంది.
వీడియో కాల్ చేసినా మీరు ఆన్సర్ చేసి పర్చేస్ చేసినా తీసుకుంటారు.
చూపిస్తా.
ఓకే సార్, దీనికి వారంటీ మనకి ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
1 ఇయర్ మషిన్కి ఉంటుంది, 3 ఇయర్స్ మోటార్కి ఉంటుంది.
1 ఇయర్ మిషన్ కి 3 ఇయర్స్ మోటార్.
3 ఇయర్స్ మోటార్
మోటార్కి ఏం ప్రాబ్లం వచ్చినా 3 ఇయర్స్ వరకు మీరే చూసుకుంటారు. 1 ఇయర్ వరకు మిషన్కి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మీరే చూసుకుంటారు.
మేము చేసుకుంటాం. దీని తర్వాత ఇది ఉషా ఉంది.
ఓకే ఓకే,
ఇప్పుడు హోమ్ పర్పస్ సర్వీస్ ఉంటుంది చూడండి. ఇది ఉషా మషిన్స్. ఇది అయితే మీకు హోమ్ సర్వీస్ ఉంటుంది.
హోమ్ సర్వీస్
కంపెనీ లాగే మీకు ప్రాబ్లం వచ్చింది, కంపెనీ వాళ్ళని ఇంటికి వస్తారు, షాప్ వాళ్ళకి ఉంటే షాప్కి వస్తారు, కంపెనీ ఉంటే కంపెనీ వాళ్ళకి కంపెనీకి వస్తారు.
షాప్కి వస్తారు.
సో అట్లా ఇది సర్వీస్ హోమ్ సర్వీస్ ఉంటుంది. దీని మీద మీకు మషిన్కి 1 ఇయర్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది, 3 ఇయర్స్ మోటార్ సర్వీస్ ఫ్రీ ఉంటుంది.
ఓకే, సర్వీస్ ఫ్రీ సార్. ఓకే, దీని కాస్ట్ ఎంత ఉంది సార్ మనకి స్టార్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మరి నా దగ్గర 22,500
22,000. సార్ ఇవే కాస్ట్ ఫిక్స్ గా ఉంటాయి లేకపోతే మీరు నెగోషియబుల్ ఏమైనా చేస్తారా?
ఫిక్స్ ఉంటుంది. అంటే ఫిక్స్ అది నాది హోల్సేల్ ప్రైస్ ఇది.
ఫిక్స్డ్. ఓకే, ఫిక్స్డ్ కాస్ట్ అయితే ఇక్కడ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ బ్రాండ్ ఏంటి సార్ మన దగ్గర?
పీసోల్ కంపెనీ ఇది. ఇది వచ్చేసి మన దగ్గర బ్రాండ్ ఇది 19,500 రూపీస్, 500 రూపీస్.
ఓకే, 19,500 రూపీస్. దీంట్లో ఎలాంటి మోడల్స్ వస్తుంది సార్? అంటే లైక్ మనకి ఇప్పుడు వరకు మనం లైట్స్ అవి చూసాం కదా, దీంట్లో అలా
ఇప్పుడు ఇదే ఇది మొత్తం 1 ఇయర్ వారంటీ ఉంటుంది. మోటార్కి మదర్ బోర్డ్కి అన్ని 1 year warranty.
1 year వరకు మొత్తానికి 1 ఇయర్ వరకు, ఏది పోయినా 1 ఇయర్ వరకే చూస్తారు.
1 year warranty చూస్తా, ఏం లేదు.
మోటార్ కి 3 ఇయర్స్ అట్లయితే ఏం లేదు, మొత్తం మోటార్ కి అన్నిటికి కలుపుకుని 1 ఇయర్ ఉంటుంది.
1 ఇయర్. ఇప్పుడు ఇది జాక్ F6 model చూడండి.
Okay, Jack F6
జాక్ F6 model కొత్త మోడల్ వచ్చింది. ఇప్పుడు ఇది ముందు F5 ఉంటే ఇప్పుడు అది బంద్ అయింది, ఇప్పుడు F6 వచ్చింది. దీనిలో ఇది మదర్ బోర్డ్ మోటార్కి గ్యారంటీ 3 ఇయర్స్ ఉంది, మషిన్కి వారంటీ 1 ఇయర్ ఉంది.
1 year. Okay sir, దీని కాస్ట్ ఎంత ఉంది?
ఈ కాస్ట్ వచ్చేసి ప్రైస్ నా దగ్గర ఇప్పుడు హోల్సేల్ ప్రైస్ ఓన్లీ మీకు 21,800 రూపీస్కి వచ్చేస్తుంది. 800 రూపీస్కి వచ్చేస్తుంది.
21,800 రూపీస్కి వచ్చేస్తుంది, చాలా తక్కువ. దీని మీద కూడా అన్ని రకాల స్టిచ్చింగ్స్ అయితే చేసుకోవచ్చు.
అన్ని రకాలు వస్తుంది.
So next sir, next models
Next model 8 2C models.
8
8 2C model దీనిలో దారం ఆటోమేటిక్ కటింగ్ అయితే దారం వేస్ట్ కాకుండా సీజర్ అవసరం లేదు. ఇవన్నీ దీనికి సిస్టమ్స్ ఉంటుంది. దీనిలో మోటార్ వారంటీ వచ్చేసి మీకు 3 సంవత్సరం ఉంటుంది. దీనిలో స్టెబిలైజర్ అవసరం లేదు మీకు. దీనిలో మీకు ఈజీ కొనుక్కోవచ్చు. మషిన్ సైలెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. నా దగ్గర ఇది వచ్చేసే ప్రైస్ ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ ఇది ఓన్లీ మీకు వచ్చేసే ప్రైస్ 24,000 రూపీస్కి వచ్చేస్తున్నా.
ఓకే, పొంగల్ ఆఫర్ కింద మనకి 24,000 రూపీస్ అయితే అవైలబుల్ గా ఉంది సార్. సార్ దీంట్లో మనకి వారంటీ ఎన్ని ఇయర్స్ ఉంటుంది సార్?
1 ఇయర్ మషిన్కి ఉంటుంది, 3 ఇయర్స్ మోటార్కి ఉంటుంది.
1 ఇయర్ మిషన్ కి 3 years warranty. Okay, delivery charges అయితే కస్టమరే తీసుకోవాలి, మనమైతే ఏం పే.
కస్టమర్ తీసుకోవాలి.
Okay, next model Singer.
దీని తర్వాత ఇది సింగర్ ఉంది. సింగర్ లో SS9900 model ఇది. ఇది machine కూడా చాలా బాగుంటది, చాలా heavy machines.
Okay sir, next model ఏంటి సార్?
నెక్స్ట్ మోడల్ ఇది Singer machine, Singer SS9900 model, heavy duty machine.
Okay,
దీనిలో మనకి ఏం సెపరేట్ ఏముంది తెలుసా? హోమ్ సర్వీస్ ఉంటుంది మీకు. కంపెనీ వాళ్ళు మీకు ఇంటికి వచ్చి చేస్తారు, సర్వీస్ చేస్తారు.
home service ఉంటుంది.
ఇంటికి వచ్చి మీకు ఏం ప్రాబ్లం అయితే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేస్తే కంపెనీ వాళ్ళు ఇంటికి వచ్చి చేసిపోతారు వాళ్ళు.
ఓకే, కంపెనీ వాళ్ళే వస్తారు.
ఆ మషిన్ హోమ్ సర్వీస్ ఉంటుంది. దీనికి 1 ఇయర్ మషిన్ మొత్తం బాడీకి ఉంటుంది, 3 ఇయర్స్ మోటార్కి ఉంటుంది మీకు.
3 years motor ఉంటుంది.
3 ఇయర్స్ మోటార్కి ఉంటుంది.
దీని కాస్ట్ ఎంత ఉంటుంది సార్?
దీని కాస్ట్ వచ్చేసి ప్రైస్ మీకు 22,500 రూపాయలు.
సో ఇప్పటి వరకు మనం చూస్తున్న మిషన్స్ అన్ని ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు ఇక్కడ స్టోర్కి వచ్చి విజిట్ చేస్తేనే వీళ్ళు క్లీన్ చేస్తారు. సో ఈ మిషన్ కి ఏంటంటే కంపెనీ వాళ్ళకి కాల్ చేస్తే కంపెనీ వాళ్ళే మీ ఇంటికి వచ్చి మరీ సర్వీసింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు మనకి. సో నెక్స్ట్ మోడల్స్ మన దగ్గర.
ఇది Dyson Japan machines, Dyson Japan machine Z1 model ఇది.
Okay,
దీనిలో Z2 auto cutter కూడా అవైలబుల్ ఉంటుంది, ఫుల్ ఆటోమేటిక్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరికి ఏం కావాలంటే నా షాప్కి ఫోన్ చేయాలా, వచ్చి మషిన్ చూసుకోవచ్చు, మాట్లాడుకోవచ్చు. నా దగ్గర మంచి మంచి మషిన్ ఉంటుంది. డైసన్ లో అన్ని మషిన్ ఉంటుంది. కాజా బటన్, లోడింగ్ పట్టి, టేబుల్ హ్యాండిల్, చైన్ స్టిచ్, ఈ ఆల్ మషిన్ నా దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఇది డైసన్ Z1 models ఇది. నా దగ్గర వచ్చేసే ప్రైస్ ఇది 22,000, 22,000 ఇది.
సో ప్రైస్ 22,000 ఉంటుంది. వారంటీ ఎన్నాళ్ళు ఉంటుంది సార్?
1 ఇయర్ మషిన్ కూడా 3 ఇయర్స్ మోటార్కి ఉంటుంది.
3 years మోటార్ కి ఉంటుంది. ఓకే, దీనికి సర్వీసింగ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే స్టోర్ కి విజిట్ చేయాలి.
విజిట్ స్టోర్కి విజిట్ చేయాలి.
ఓకే ఓకే సార్, ఇవే ఉన్నాయి. ఇంకేమైనా వెరైటీస్ ఉన్నాయా సార్ మన దగ్గర?
ఇంకా ఉన్నాయి.
మనము ప్రెసెంట్ గూడెంలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి అన్ని ఫిట్టింగ్స్ అనేవి ఇక్కడే జరుగుతుంది. ఒకసారి గూడెం ని చూసేద్దాం వచ్చేసాయి. ఇక్కడ వచ్చేసి అన్ని మిషన్స్ అక్కడ సేల్ చేస్తే ఇక్కడ వచ్చేసి అన్ని వీళ్ళే ఫిట్ చేసి మరీ ఇస్తారండి. ఒకసారి గూడెం మొత్తం చెక్ చేసేయండి.
ఇక్కడ ఫిట్టింగ్ చేసి డెమో చేసి చేస్తా
ప్రతి మిషన్ ఇక్కడే ఫిట్టింగ్ అయితే జరుగుతుంది మనకి. ఒకసారి చూసేసండి ఇవన్నీ. సో అన్ని ఫిట్టింగ్స్ జరుగుతున్నాయి. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు. క్రౌడ్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది కదా ఎన్ని మిషన్స్ సేల్ చేస్తున్నారు, ఎంత మంది పబ్లిక్ అయితే ఇక్కడికి వస్తున్నారు అని.
చేసింది. ఇది చూడండి, నా దగ్గర ఫిట్టింగ్ స్టార్ట్ ఉంది. చూడండి, నా దగ్గర కస్టమర్ వచ్చేసింది. ఈ ఒకటి ఇది ఇక్కడ జాక్ మషిన్ లింక్ మోడల్ చూడండి, ఫిట్టింగ్ అవుతుంది. చాలా మంచి టేబుల్ కూడా మంచి టేబుల్ ఇస్తున్నాయి. జాక్ లింక్ మోడల్ వచ్చేసింది. మిషన్ ప్రైస్ నా దగ్గర హోల్సేల్ ప్రైస్ ఇది. చూడండి చూడండి. దీని తర్వాత నా దగ్గర ఇక్కడ నుంచి ఫిట్టింగ్ స్టార్ట్ ఉంది చూడండి. నా దగ్గర వర్కర్స్ ఇప్పుడు ఎనిమిది వర్కర్స్ మొత్తం ఫిట్టింగ్ వాళ్ళు ఉంటారు చూడండి. ఈ గోడౌన్ ఉంది నాది, ఇక్కడ ఫిట్టింగ్ నడుస్తుంది. ఇది ఇక్కడ ఉషా స్టిచ్ చూడండి, లేటెస్ట్ మోడల్ ఉషా స్టిచ్ మషిన్. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ టేబుల్ ఇస్తున్నా. టేబుల్ చూడండి, ఇట్లా టేబుల్ కూడా గట్టి ఉంటుంది. ఇది మషిన్ కూడా స్టాండ్ కూడా చాలా మంచిగా లేటెస్ట్ మోడల్ స్టాండ్ ఇస్తున్నా. దీనికి లేటెస్ట్ మోడల్ టేబుల్ ఇస్తున్నా. ఇది మషిన్ వచ్చేసే ప్రైస్ నా దగ్గర ఓన్లీ 15,000 రూపీస్ కి వచ్చేస్తుంది. ఇది మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది.
మనం చూసిన మోడల్సే కాకుండా ఇక్కడ చాలా రకాల వెరైటీస్ మోడల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. ప్రతి మోడల్ కి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గిఫ్ట్ గా ఇస్తున్నారు వీళ్ళు. కాస్ట్ అండ్ క్వాలిటీ చాలా అంటే చాలా బెస్ట్ గా ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సంక్రాంతి ఆఫర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ ఏ మిషన్ కొన్నా కానీ 500 రూపీస్ అనేది తక్కువ చేస్తున్నారు మార్కెట్ ప్రైస్ కి, వీళ్ళ హోల్సేల్ ప్రైస్ కి.
సో నాజియా బ్రాండ్ అయితే వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అయితే ఉంటుంది. ఆ బ్రాండ్ కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు. ప్లస్ ఎలాంటి ప్రాబ్లం వచ్చినా మిషన్కి ఏం జరిగినా కానీ వీళ్ళే చూసుకుంటారండి. ఎవరైతే న్యూగా స్టిచ్చింగ్ నేర్చుకొని ఎవరైతే మిషన్ కొనాలి అనుకున్నారో ఈ స్టోర్ మాత్రం కంపల్సరీ విజిట్ చేయాలి అని మాత్రం చెప్పుకోవచ్చు. వీళ్ళు సజెషన్ కూడా నాజియా మిషన్ అయితే సజెస్ట్ కూడా చేస్తున్నారు. నాజియా అనే కాదు, మీకు ఎలాంటి మిషన్ కావాలంటే అలాంటి మోడల్స్ కూడా వీళ్ళు అవైలబిలిటీగా పెట్టుకున్నారు. ఇవే కాకుండా మీకు ఏదన్నా మోడల్స్ అంటే మీకు నచ్చిన మోడల్ ఏది అడిగినా కానీ వీళ్ళు ఇచ్చేలాగా ఉన్నారండి. ఇక్కడ ప్రెసెంట్ ఇప్పటి వరకు చూసారు కదా, ఇవే మోడల్స్ కాకుండా ఇంకా చాలా మోడల్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ వీడియోలో లెంత్ అవుతుందని చెప్పేసి మేము చూపించలేకపోతున్నాము. ఇలాంటి మోడల్స్ ఏమైనా చూడాలి, మీరు ఏమైనా కొనాలి అంటే మీరు కంపల్సరీగా స్టోర్కి అయితే విజిట్ చేయాల్సి ఉంటుందండి.